హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక శారీ తీసుకునేసి మనం శారీని కట్ చేయకుండా పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుట్టించుకునే దానికి వీలు కానీ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, వాటిలో మనము ఒకటి తీసుకునేసి టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనము ప్లేట్ అనేది తీసుకునేసి ప్లేట్ కానీ లేదా ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ మనము డ్రా చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకునేసి బ్లౌజ్ పీస్ పైన పెట్టుకునేసి మార్కర్తో మార్క్ చేస్తున్నాను. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్, బరువుగా ఉండే శారీస్, చినిగిపోయిన శారీస్ ఉంటాయి కదండి. వాటిని వేస్ట్గా పడేసేదానికన్నా మనము కబోర్డ్స్లో పెట్టలేము, అదేవిధంగా వేస్ట్గా పడేసేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఇలాగ మనం సర్కిల్ షేప్ మార్క్ చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకునేసి క్లాత్ను అంటే టూ లేయర్స్ను మనము రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. మనం శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక గ్యాప్ అనేది వదులుకునేసి శారీ పెట్టేదానికి గ్యాప్ వదులుకునేసి యాంకర్ థ్రెడ్ తీసుకునేసి మనము నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉన్నా కూడా మిషన్తో అయినా కూడా మనం సర్కిల్ షేప్ మొత్తము కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి కుట్టుకోవాలండి. నేను యాంకర్ థ్రెడ్తో నీడిల్ నీడిల్ తీసుకునేసి యాంకర్ థ్రెడ్తో నేను ఇక్కడ మీడియంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుడుతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనము Amma Tassels ఛానల్లో చాలా వరకు ఇలాంటి వీడియోస్ నేను చాలా వరకు చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము ఓల్డ్ శారీస్ వేస్ట్గా కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ చివరి వరకు కుట్టకుండా మనం గ్యాప్ వదులుకునేసి కుట్టేసిన తర్వాత తర్వాత ఒక రెండు సార్లు ముడి వేసేసి కత్తెరతో నీట్గా థ్రెడ్ను కట్ చేసుకోవాలి. గ్యాప్ వదులుకున్న దగ్గర నుండి మనం కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. మనం ఒక శారీతో ఇలాగ కుషన్స్ చేసుకున్నామంటే డిజైనర్ కుషన్స్ మనము సోఫాలోకి త్రీ కుషన్స్ అయితే సరిపోతాయండి. అదేవిధంగా టూ శారీస్తో మనము కుషన్ చేసుకున్నామంటే టూ కుషన్స్ అయితే సరిపోతాయి. కానీ టూ శారీస్తో మనం చేసేటప్పుడు మనము ఈ సర్కిల్ షేప్ అనేది మరి కొంచెం పెద్దదిగా మనం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను ఒక శారీనే కాబట్టి నాకు ఈ ఈ లెంత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. శారీని పెట్టేసిన తర్వాత ఒకసారి నీట్గా చేత్తో సర్దేసుకునేసి తర్వాత మనము ఈ విధంగా గ్యాప్ ఉండే దగ్గర మనము క్లాత్ను లోపలికి మడుచుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి టూ లేయర్స్ను ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము శారీస్తో చేసిన కుషన్స్ లాగే ఉండవండి. వాటిని వేస్ట్గా పడేసేదానికన్నా ఈ విధంగా డిజైనర్ కుషన్స్ అనేది చేసుకోవచ్చు. మన Amma Tassels ఛానల్లో చాలా వరకు రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. శారీస్ రీయూజ్ ఐడియాస్ తప్పకుండా ట్రై చేయండి. ఈజీ క్రాఫ్ట్, రంగోలీ, తర్వాత యూస్ఫుల్ టిప్స్, టాజిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఇలాగా కుట్టేసిన తర్వాత ఒక రెండు సార్లు ముడి వేసి కత్తెరతో నీట్గా థ్రెడ్ను కట్ చేసేసి తర్వాత నేను శారీ ఏ తెచ్చుకున్న లేసు అనేది మిగిలిపోయింది కనుక దాన్ని కూడా రీయూజ్ చేస్తున్నాను. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము టేప్తో ఒక పది సెంటీమీటర్లు అనేది లెంత్ అనేది పెట్టుకునేసి కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను అది చూపించలేదు. ఈ విధంగా నేను టూ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటిని మనము ఒక పీస్ అనేది తీసుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా టాకాలు వేసినట్టుగా మనము కుట్టుకుంటూ తర్వాత చివర్లో మొదట కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకునేసి చివర్లో వచ్చే థ్రెడ్కు మనము ముడి అనేది వేసేయాలండి. ఒక రెండు సార్లు ముడి వేసేస్తే మనకు ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మనము టూ ఫ్లవర్స్ అనేది చేసుకోవాలండి. టూ ఫ్లవర్స్ అనేది చేసుకున్న తర్వాత ఈ కుషన్కు మనము మిడిల్లో పెట్టేస్తే సరిపోతుంది. ఎప్పుడు కానీ కుషన్ కవరు మనం డార్క్ కలర్ తీసుకుంటే లైట్ కలర్ అనేది మనము డిజైన్ అనేది చేసుకోవాలండి. నేను ఇక్కడ డార్క్ కలర్ కుషన్ కవర్ తీసుకున్నా కనుక నేను వైట్ కలర్ ఉండే లేస్ని తీసుకున్నాను. మన దగ్గర లేసి ఉండాలనేది ఏం లేదండి. మన దగ్గర ఉలన్ ఉన్నా కూడా ఉలన్తో అయినా కూడా మనము ఈ విధంగా ఫ్లవర్స్ లాగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఉలన్ కానీ లేదా క్లాత్ కానీ మనము వీటిని ఈ విధంగా ఫ్లవర్స్ లాగా చేసుకునేసి మనము ఈ కుషన్కి మిడిల్లో పెట్టేసినామంటే ఒక డిజైనర్ కుషన్స్ లాగా చాలా బాగుంటాయి. రెండే రెండు నిమిషంలో ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇలాగా మనము చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నీడిల్తో ఈ విధంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకునేసి మొదట వదిలిన థ్రెడ్కు చివర్లో ఉండే థ్రెడ్కు మనము తీసుకునేసి రెండింటిని ఈ విధంగా రెండు సార్లు ముడి వేసేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకున్నామంటే ఫ్లవర్ లాగా వస్తుంది. ఇదే ఫ్లవర్స్ మనం ఒక రెండు చేసుకోవాలండి. కుషన్కు మనము ఇటు సైడు అటు సైడు అనేది మనము ఈ ఫ్లవర్స్ మధ్యలో పెట్టేసినామంటే ఒక డిజైనర్ కుషన్స్ అనేది రెడీ అయిపోతాయి. చాలా బాగా చేసుకోవచ్చండి, తప్పకుండా ట్రై చేయండి. ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేసేదానికన్నా మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ ఫ్లవర్స్ కూడా చేసేసి తర్వాత యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి మనము మధ్యలో అనేది ఒకసారి నీడిల్తో మనము కుషన్కి కుట్టి తర్వాత ఈ ఫ్లవర్ను మనం కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఈ విధంగా మనము ఫస్ట్ కుషన్కి మధ్యలో అనేది నీడిల్కు థ్రెడ్ తీసుకునేసి ఈ విధంగా తీసుకునేసి తర్వాత ఫ్లవర్ అనేది మనము కుట్టుకున్న ఫ్లవర్ను ఈ కుషన్కి మధ్యలో అనేది మనము కుట్టుకోవాలండి. ఇలాగా ఒక రెండు సార్లు కుట్టేసి మరొక సైడ్కు తిప్పుకునేసి నీడిల్ అనేది మనకు ఎలాగో పెద్దదాంతో కుడతాం కనుక ఇలాగ డిజైన్ చేసేటప్పుడు పెద్ద నీడిల్తోనే ఈ విధంగా మనము కుషన్కి మధ్యలో మనము ఈ విధంగా ఫ్లవర్ను కుట్టేసుకునేసి రెండు సార్లు అనేది ముడి అనేది వేసేసి థ్రెడ్ను మనము కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ఇవి చైర్స్లోకైనా కూడా కార్నర్లోకి చాలా సూపర్గా ఉంటాయండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చినాయి. అది కాకుండా మనం రెండే రెండు నిమిషంలో ఓల్డ్ శారీస్ను, బరువుగా ఉండే శారీస్ను ఈ విధంగా మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు సార్లు అనేది ముడి వేసి థ్రెడ్ అనేది కట్ చేసుకుంటే ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. చాలా బాగుండదు చూడండి, ఈ విధంగా ఉంటుంది. మనం ఎప్పుడు కానీ కుషన్ కవర్ అనేది లైట్ కలరు తీసుకుంటే మనం డార్క్ కలర్ క్లాత్తో కానీ లేదా ఈ విధంగా లేస్తో కానీ మధ్యలో డిజైన్ లాగా చేసినామంటే రౌండ్ సర్కిల్ షేప్ ఉండే కుషన్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సూపర్గా ఉంది కదండి. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. త్రీ శారీస్ అయితే అంటే ఒక్కొక్క శారీ పెట్టేట్లయితే మనకు సోఫాలకి త్రీ అయితే సరిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.